దూరం ఎంతైనా బంధం దగ్గరే. సిరి పెళ్లి అయి రెండు నెలలు అవుతోంది. కొత్త ఊరు, కొత్త ఇల్లు, కొత్త జీవితం. కానీ ఆమె మనసులో ఒక మూల మాత్రం పాత ఇంట్లోనే ఉంది. ఆ మూలలో మాధవి నవ్వు, చిలిపితనం, కోపం అన్నీ ఇంకా జీవించి ఉన్నాయి. ఒక సాయంత్రం మాధవి బడి నుంచి వచ్చి గదిలోకి వెళ్ళింది. అక్క పడక మీద ఉన్న పాత దుప్పటిని చూస్తుంటే ఆమె కళ్ళలో నీళ్లు కమ్ముకున్నాయి. ఆ దుప్పటిని చూస్తుంటే అక్కే గుర్తొస్తుంది. ఆ దుప్పటి కప్పుకుంటే అక్క దగ్గర ఉన్నట్టే అనిపించింది. ఆ రాత్రి మాధవి ఫోన్ తీసుకుంది. అక్కా, బిజీగా ఉన్నావా? లేదు చెల్లి, నీ ఫోన్ కోసం నేనెప్పట్నుంచో ఎదురు చూస్తున్నా. నిజంగానా? నువ్వు నీ కొత్త జీవితంలో బిజీ అయిపోయిందని అనుకున్నా. స్నేహంగా నవ్వుతూ, బిజీ అంటే పని, కానీ బంధం అంటే మనసు చెల్లి. నా మనసులో నువ్వు ఎప్పుడూ ఉంటావు. మాధవి మౌనంగా అక్క మాటలు వింటోంది. ఆ స్వరం ఆమెకు ఓదార్పు లాంటిది. అక్కా, నిన్న బడిలో టీచర్ నన్ను మందలించింది. నేను ఏడ్చేశా. నువ్వు ఉంటే నా కళ్ళలోంచి కన్నీరు రాకముందే తుడిచేదానివి. సిరి, అరే చెల్లి, కన్నీళ్లు బలహీనత కాదు. నీ అక్క నేర్పినట్టు నిలబడాలి. నీపై నమ్మకం ఉంచుకో. నువ్వు లేకుండా నేనేం చేయగలను అక్కా. నిన్ను నేను నమ్ముతున్నా చెల్లి. నువ్వు ఏదో ఒకరోజు నాకు గర్వంగా అనిపించేలా నిలబడతావు. రోజులు గడుస్తున్నాయి. ఫోన్ కాల్స్ క్రమం తప్పకుండా మాట్లాడుకుంటారు. ఒకరోజు మాధవి అక్కకు సర్ప్రైజ్ ఇవ్వాలని నిర్ణయించుకుంది. ఒక చిన్న గిఫ్ట్ పంపించింది, ఇద్దరి చిన్ననాటి ఫోటోను చక్కగా ఫ్రేమ్ చేయించి. సిరి ఆ గిఫ్ట్ చూసి ఆశ్చర్యపోయింది. చెల్లి, ఇది నువ్వే పంపించావా? అవును అక్కా, మన చిన్ననాటి నవ్వులు మళ్ళీ నీ దగ్గర ఉండాలని అనిపించింది. మెల్లగా, ఇది నాకు ప్రపంచంలోకెల్లా విలువైన బహుమతి. ఈ ఫోటోలోని నవ్వులు ఇప్పటికీ జీవిస్తున్నాయి చెల్లి, నీలో. సాయంత్రం అక్క కిటికీ దగ్గర నిలబడి ఆ ఫోటోను చూస్తోంది. కిటికీ దారిలో వీస్తున్న గాలిలో మాధవి నవ్వు వినిపించినట్టనిపించింది. ఆ క్షణంలో ఆమె మెల్లగా మురిసిపోయింది. దూరం మనల్ని వేరుచేసింది, కానీ మన బంధం ఎప్పటికీ దూరం కాలేదు. ఎవరూ చూడని ఆ గాలిలో, ఆ జ్ఞాపకాల్లో, అక్క చెల్లెళ్ళ మనసు ఎప్పటికీ ఒకటే. చెల్లెలి ఎదుగుదల అక్క గర్వక్షణం. మూడు సంవత్సరాలు గడిచాయి. మాధవి ఇప్పుడు డిగ్రీ చదువుతోంది. సిరి మాత్రం తన కొత్త జీవితంలో భర్తతో కలిసి సంతోషంగా ఉంది. కానీ ఎప్పుడైనా మాధవి ఫోన్ చేస్తే సిరి ఎన్ని పనుల మధ్యనైనా ఆ ఫోన్ ఎత్తకుండా ఉండేది కాదు. ఒక రోజు సాయంత్రం, అక్కా, నా దగ్గర నేడు ఒక పెద్ద వార్త ఉంది. ఏమైంది చెల్లి? చెప్పు త్వరగా. నా కాలేజీలో జరిగిన పోటీలో నేను ఫస్ట్ వచ్చాను. అందరు టీచర్లు నన్ను పొగిడారు. ఆనందంతో, అయ్యో చెల్లి, నువ్వు గెలుస్తావని నాకు ముందే తెలుసు.
నువ్వు చిన్నప్పటినుంచే అలా దూసుకెళ్తావు. నీపై నాకు నమ్మకం ఉంది చెల్లి. మాధవి నవ్వుతూ, అక్కా, నీ మాటలు గుర్తొచ్చాయి. కన్నీళ్లు బలహీనత కాదు అని నువ్వు అన్నప్పుడు నేను అప్పుడే మారిపోయాను. నాకు ధైర్యాన్ని ఇచ్చింది నువ్వే. సిరి, నీ మీద నమ్మకం నాకు ఉంది చెల్లి. నీ మార్గం నువ్వే సృష్టించుకున్నావు. నిన్ను చూసి గర్వపడుతున్నా. కొన్ని రోజులు తర్వాత కాలేజీలో వార్షికోత్సవం జరిగింది. మాధవికి బెస్ట్ స్టూడెంట్ అవార్డు వచ్చింది. ఆమె స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు ప్రేక్షకులలో కూర్చున్న ఒక ముఖం మెరిసింది, సిరి. ఆమె దూరం నుంచి వచ్చి సర్ప్రైజ్గా హాజరైంది. మాధవి చూసి కన్నీళ్లు పెట్టుకుంది. అక్కా, నువ్వు వచ్చావా? అవును చెల్లి, నా చెల్లి విజయాన్ని నా కళ్లతో చూడాలని అనిపించింది. ఆ తర్వాత మాధవి స్టేజ్ మీద నిలబడి మాట్లాడింది. ఈ అవార్డు నా అక్కకు అంకితం. చిన్నప్పుడు నా తప్పులు కప్పిపుచ్చి నన్ను రక్షించింది. నమ్మకం ఇచ్చింది, ధైర్యం నేర్పింది. ఆమె లేకపోతే నేను ఇవాళ ఇక్కడ ఉండేదాన్ని కాదు. అది విని సిరి కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. మాధవి అవార్డు తీసుకుని దిగింది. ఇద్దరూ కౌగిలించుకున్నారు. నిన్ను చూస్తుంటే చాలా ఆనందంగా గర్వంగా అనిపిస్తుంది చెల్లి. అక్కా, నువ్వు నాకు అక్క కాదు, నా ఆత్మలో ఒక భాగం. ఆ క్షణంలో స్టేజ్ మీద ఉన్న లైట్లు మెరిసినా, ఇద్దరి కళ్లలోని వెలుగు అంతకంటే ఎక్కువగా మెరిసింది. అది ఒక అక్క గర్వం, ఒక చెల్లెలి కృతజ్ఞత, ఒక బంధం పండుగ. సిరి అర్థం చేసుకుంది, చెల్లెలి విజయమే తన విజయమని. మాధవి గ్రహించింది, అక్క ప్రేమే తన ప్రేరణని. హెలో ఫ్రెండ్స్, ఈ కథ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.